దేశ అభివృద్ధిలో రైతుది ప్రధాన పాత్ర అని, అందుకు నాణ్యమైన విత్తనాలే అన్నదాతకు వెన్నెముక అని ప్రముఖ విత్తన కంపెనీ నూజివీడు సీడ్స్ టెరిటరీ మేనేజర్ని కృష్ణారావు అన్నారు. సోమవారం వైరా మండలం కేజీ సిరిపురం గ్రామంలో Annapurna N P seven three seven three అనే నూజివీడు కంపెనీకి చెందిన వరి విత్తనాన్ని సాగు చేసి అధిక దిగుబడులు సాధించిన వాసురెడ్డి రవి అనే రైతుకు చెందిన వ్యవసాయ క్షేత్ర పర్యటన నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులను నిర్దేశించి కృష్ణారావు మాట్లాడుతూ ఎకరం నారుమడికి పది కిలోల విత్తనాలు రెండు వందల యాభై నుంచి మూడు వందల చదరపు మీటర్లలో విత్తనాలు చల్లుకోవాలని, నారుమడి పోసే సమయంలో ఒకటి నుంచి రెండు కిలోల యూరియా, మూడు కిలోల డిఏపి, రెండున్నర కిలోల పొటాష్, ఒక కిలో జింక్ సల్ఫేట్ కలిపి చల్లాలని రైతులకు సూచించారు. ఆదర్శ రైతు వాసిరెడ్డి రవి మాట్లాడుతూ నాణ్యమైన విత్తనాల ద్వారానే రైతు యొక్క దిగుబడి, లాభ నష్టాలు ఆధారపడి ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు రైతులకు, వ్యవసాయ అధికారులకు సెలవుతో ఘనంగా సత్కరించారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వ్యవసాయ క్షేత్ర పర్యటనను గ్రామానికి చెందిన రైతులు పరుచూరి రామారావు, మరంపుడి బాబురావు, నాగేశ్వర తదితరులు పాల్గొన్నారు. ఒక మంచి విత్తన కంపెనీగా నూజివీడు సీడ్స్ ను తాము దశాబ్దాల కాలంగా నమ్ముకున్నామని, రాబో రోజుల్లో సంస్థ మరింతగా అభివృద్ధి చెందాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వైరా ఏడీఏ తుమ్మల కరుణశ్రీ, ఏఈఓ కీర్తి, పలువురు రైతులు పాల్గొన్నారు.
రైతే రాజు, రైతు లేనిదే రాజ్యం లేదే అనే నినాదంతో భారతదేశ వ్యాప్తంగా నూజివీడు సీడ్స్ వారు దాదాపు యాభై ఒక్క సంవత్సరాలుగా రైతన్నల సేవలో విరాజిల్లుతున్నారు. ఈ నేపథ్యంలోనే యాభై ఒకటవ సంవత్సరం అడుగుపెట్టిన సందర్భంగా మనం ఇప్పుడు KHAMMAM జిల్లా వైరా మండలం సిరిపురం గ్రామంలో ఉన్నాము. ఇప్పుడు ఈరోజు జరిగినటువంటి రైతు క్షేత్ర పర్యటన జరిగింది, విజయవంతంగా జరిగింది. దీనికి సంబంధించి నూజివీడు సీడ్స్ సంబంధించి ఎన్ఎస్ఎల్ శ్రీ అన్నపూర్ణ వరి విత్తనాలు N P seven three seven three అనే ఒక రకానికి సంబంధించి ఈరోజు రైతులకి పరిపూర్ణ అవగాహన ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఈ కంపెనీ ప్రతినిధిగా ఉన్నటువంటి కృష్ణారావు గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుస్తుంది. సార్ నమస్తే, ఈరోజు జరిగినటువంటి ఈ రైతుల క్షేత్ర వ్యవసాయ క్షేత్ర పర్యటన ఎలా జరిగింది, ఇంత విజయవంతం కావడం కారణం ఏంటి, అసలు ఈ ప్రాంతంలో నూజివీడు సీడ్స్ యొక్క ప్రభంజనం ఎలా ఉంది?
నమస్తే సార్. ఈ సంవత్సరం నూజివీడ్ సీడ్స్ వారి N P seven three seven three Shri Annapurna అనేటువంటి రకాన్ని ప్రయోగాత్మకంగా వాసిరెడ్డి రవి గారి యొక్క క్షేత్రంలో ఆరు ఎకరాలు సాగు చేయడం జరిగిందండి. మేము ఒకటి రెండు సార్లు ఈ ఫీల్డ్ చూసాము. సాధారణంగా జరుగుతున్నటువంటి వ్యవసాయానికి భిన్నంగా ఎరువులు, పురుగు మందుల ఖర్చు కూడా తగ్గింది. అది రవి గారు చేసినటువంటి సేద్యాన్ని తోటి రైతులకి చూపించేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ రవి గారి పర్మిషన్ తీసుకొని ఇక్కడ ఫీల్డ్ అరేంజ్ చేయడం జరిగిందండి. ఇక్కడ సుమారు ఒక రెండు వందల పైచిలుకు రైతులు వచ్చారు. సంతోషం. వివిధ ప్రాంతాల్లో పని ఒత్తిడి ఉన్నప్పటికీ ఈ యొక్క కార్యక్రమాన్ని చూసి రైతులు సంతోషాన్ని అలబుచ్చి ఆ యొక్క రైతులు అభ్యుదయ రైతుగా వాసిరెడ్డి రవి గారిని అందరూ ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ రకం ఏంటంటే పెట్టుబడి తక్కువతో, పురుగు మందుల ఖర్చు తక్కువతోటి మంచి దిగుబడి వస్తుంది. మార్కెట్లో బోనస్తో సంబంధం లేకుండా మంచి రేట్ వస్తుంది. సుమారుగా ఈ యొక్క అనుభవాల్ని పూర్తి స్థాయిలో రవి గారు కూడా చెప్తారు, మీరు చూడండి. అది
ఇదే నూజివీడు సీడ్స్ సంబంధించి N P seven three seven three రకానికి సంబంధించి వరి సాగు చేసినటువంటి అభ్యుదయ రైతు రవి గారు మనతో పాటు ఉన్నారు. వారిని కూడా అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే, ఈరోజు మీకు ఇటు వ్యవసాయ శాఖ ఇటు నూజివీడు సీడ్స్ కంపెనీ ప్రతినిధుల సమక్షంలో మీకు ఘనంగా సన్మానం జరిగింది. మీ పంట కూడా మంచి దిగుబడి వచ్చింది. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు దీనికి సంబంధించి?
ఇప్పుడు ఒకటండి, వ్యవసాయం చేసేటప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఏ వ్యవసాయం అయినా విత్తనంతోనే ఆ వ్యవసాయం మొదలైద్ది. విత్తనం అనేది పర్ఫెక్ట్గా ఎన్నుకోగలిగిన ఏ రైతైనా విన్ గ్యారంటీగా విన్ అవుతారు అనేది నా అభిప్రాయం. ఆ విత్తనం ఎన్నుకోవడంలో ఎంతో అనుభవం ఉన్న నూజివీడ్ సీడ్స్ కంపెనీ విత్తనాన్ని నేను ఒక చిన్న యూట్యూబ్లో చూసి అప్పటికప్పుడు ఆ సీడ్ని ఇలా సంపాదించి సీడ్ తీసుకొచ్చి ఈ సంవత్సరమే సాగు చేయడం జరిగింది. కాకపోతే ఏంటంటే దీనికి ఎలాంటి మందులు కొట్టలేదు.
లాస్ట్ మినిట్ వరకు అతి తక్కువ పెట్టుబడి, మందు కూడా పెద్దగా వేయలేదు. ఏదో అది కొత్త విత్తనం కదా, దాన్ని మరి ఏం చేస్తే ఏమవుతుందో అనే ఉద్దేశంతో మందులు కొట్టలేదు, మందులు వేయలేదు. కానీ పుట్టకొచ్చిన తర్వాత మాత్రం అవి సన్న వడ్లు కాబట్టి నేటి ఓను టిల్టే కొట్టే. అది మా మిత్రులు ఏం చెప్పారంటే ఇంకొంచెం మీరు జాగ్రత్త తీసుకుంటే ఇంకా హీల్డింగ్ వచ్చేది అన్నది. ఇప్పటికే చాలా సంతృప్తికరంగా ఉంది. ఇవి ఏంటంటే ఎవరి బోనస్ అవసరం లేదు, ఎవరి దాక్షిణ్యాలు అవసరం లేదు. ఏ రోజు కోస్తున్నాం అంటే ఇంతకన్నా ముందే ఇప్పుడే ఒక గంట క్రితం రైస్ మిల్లర్ వాళ్ళు వచ్చి చూసి, మీరు పచ్చి ఎప్పుడు కోస్తే చెప్పండి, పచ్చి ఆ రోజుకి ఆ రోజే మేము కాటా వేసుకొని వెళ్ళిపోతామని చెప్పారు. మిల్లర్కి రైతుకి డైరెక్ట్గా ఎవరి ఐకేపీలు అవసరం లేదు, గవర్నమెంట్ అవసరం లేదు, డైరెక్ట్గా ఈ రైస్కున్న డిమాండ్ అలాంటిది. అందుకని మనం ఎవరు ఇబ్బంది పడకుండా వాళ్ళ డబ్బులు మన దగ్గరికి ఇచ్చి కోసిన రోజే వడ్లు వేసుకొని పోతారు, వర్షం పడుద్దనే భయం లేదు. ఫస్ట్ ఏంటంటే రైతుకి ఇవాళ మా పరిస్థితి ఏంటంటే వడ్లు కోస్తున్నామంటే వర్షం పడుతుంది. ఆ వర్షం పడుతున్న పోయిన సంవత్సరం కూడా ఇలాంటి వెరైటీ నేను ఒకటి వేస్తే అది కొంచెం హీల్డింగ్ తక్కువ వచ్చిందని ఈ సంవత్సరం ఈ కొత్త వేసే జోరును వాన పడుతుంటే కూడా కాటా వేసుకొని పోయారు ఈ టైపు వెరైటీ వేయడం వల్ల. కాకపోతే ఇదంతా రైతులకి ఏంటంటే కొత్త వెరైటీ అనేసరికి భయం అయ్యి ఎవరికి వాళ్ళు ఆ మోస వెరైటీల్లోనే ఉంటున్నారు. మోస వెరైటీ కాకుండా కొత్త వెరైటీలోకి వస్తే గవర్నమెంట్ మీద ఆధారపడకుండా ప్రైవేట్గా సరే ప్రైవేట్ విత్తనాలైనా మనం అంతా ఏ విత్తనాలైనా మంచిగా పండుతాయి, ఈ విత్తనాలు మంచి కాబట్టి ఆ కంపెనీ వైపు ఎక్కువ చూడాల్సిన అవసరం ఉంది. కంపల్సరీ ఇలాంటి విత్తనం వేస్తే మిల్లర్ మన దగ్గరకు వచ్చి కొనకపోయే అవకాశం ఉంది కాబట్టి కంపల్సరీ ఇలాంటి విత్తనాన్ని వేయాలని నా ఆకాంక్ష. ఎందుకంటే కోసిన రోజు విత్తనం పోతుంది, అదే రోజు డబ్బులు వస్తాయి. ఇప్పుడు ఎవరికో వేసి వర్షంలో తడిసి ఇప్పుడు ఈ ఈ చల్లటి వాతావరణంలో ఇప్పుడు పది రోజులు అయింది ఒడ్లు ఆరబోసి మా రైతు మిత్రులందరూ ఈ రోజు వరకు కూడా గవర్నమెంట్ నామ్స్ ఉండట్లేదు. నామ్స్ ఒకవేళ ఉన్నా కూడా ఎన్నో కర్రీలతో రైస్ మిల్లర్లు ఎంతో ఇబ్బంది పడుతుంటే నిన్న మొన్న మా దగ్గర ధర్నాలు జరిగినాయి. అలాంటి అవకాశమే లేని విత్తనం ఇది. అందుకని కంపల్సరీ ఏ కాలంలో అయినా రబీ కాలంలో అయినా కూడా నాకైతే ఇది బాగా పండుద్దని ఆకాంక్ష బాగుంది. ఇలాంటి విత్తనాన్ని గవర్నమెంట్ కూడా డెవలప్ చేస్తూ ప్రైవేట్ కంపెనీ వాళ్ళు డెవలప్ చేసి మాకు రైతులకు ఇస్తున్నందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాంటి అవకాశాన్ని పురిపుచ్చుకొని నేను కొంత ఆర్థికంగా వెసులుబాటు, ఎందుకంటే పెట్టుబడి తక్కువతో ముప్పై క్వింటాలు కావటం అంటే ఇరవై ఎనిమిది వందలు నెట్ క్యాష్ ఇచ్చి వాళ్ళే వేసుకొని పోతున్నారు కాబట్టి అది వాళ్ళు ఇచ్చే బోనస్ కన్నా మాకు ఎక్కువ పచ్చొడ్లకి. అందుకని పచ్చొడ్లు కొనే అవకాశం ఉన్న ప్రతి విత్తనాన్ని ఇలాంటి కంపెనీలు డెవలప్ చేసి డైరెక్ట్గా రైతుల నుంచి మిల్లర్లే కొనుక్కుంటే ఈజీగా ఉంటుంది. గవర్నమెంట్ మీద గవర్నమెంట్ మారినప్పుడల్లా వాళ్ళ పాలసీలు మారి రైతులు ఇబ్బంది పడే పరిస్థితి లేకుండా ఎవరికైతే ఈ విత్తనం ఏదైతే మంచిదైతే విత్తనం వస్తుందో దాంట్లో నుంచి వచ్చే హీల్డింగ్ కూడా ఇస్తాం బాగా వస్తుంది. ఎందుకంటే ఇది అంత తొందరగా రైస్ మిల్లర్లు ఎందుకు ఇష్టపడుతున్నారంటే అన్నిటికన్నా నూక తక్కువ వస్తుంది. ఇది ఇది గవర్నమెంట్ వాళ్ళు ఫార్టీ ఎయిట్ ఫార్టీ ఎయిట్ అని వాళ్ళు చెప్తున్నారు, దానికన్నా కూడా దీంట్లో నూక శాతం తక్కువ వస్తుంది. ఇంకోటి ఏంటంటే దానికి గొట్టాల రోగం వస్తుంది, ఇంకొక రకమైన అది తెల్లకంకి వస్తుంది. దీనికి ఆ తెల్లకంకి కానీ గొట్టాల రోగం కానీ అస్సలు రాలేదు. ఎందుకంటే నేను చాలా శ్రద్ధ చేసిన మొదట్లో దీన్ని, ఎందుకంటే కొత్త విత్తనం దీన్ని ఏం చేస్తే ఏమవుతుందో అనే భయంతో మొదట దగ్గర దగ్గర ఒక నెల నెల పదిహేను రోజులు దీని జోలికే పోలే. అయితే ఇదంతా కొట్టకపోయి తెప్పలు తెప్పలు పోయిన తర్వాత మళ్ళీ నార్మల్ ఎక్కువ చేసినా కూడా రెండు కవర్ అయ్యి ఇంత హీల్డింగ్ వచ్చే అవకాశాన్ని మాత్రం ఇది కంపెనీ ఘనతే. నా వ్యక్తిగతంగా నేను రైతుగా దీనికోసం అయితే నేనేం కష్టపడింది లేదు. చాలా ఈజీ ప్రాసెసింగ్ ఇది. నాటేసిన తర్వాత దాని ఇష్టం వచ్చినట్టు అది కంట కట్టిందే తప్ప నేను మొత్తం మీద రెండు మూడు కట్టల కన్నా ఎక్కువ వేయలే. చాలా ఈజీ ప్రాసెస్. ఇలాంటి విత్తనాన్ని వేస్తే రైతులు అమ్ముకోవటం ఈజీ. పాతిక బస్తాల కన్నా మాకు ఏది ఇప్పుడు మొద్దుట్లు కూడా నలభైలు ముప్పైలు అని చెప్తున్నారు. అవి ఆరబోసి ముప్పై నలభైలు అయ్యి వాళ్ళు ఇచ్చే పదిహేను వందల కన్నా ఇప్పుడు మనకి కొనుగోలు కేంద్రం దగ్గరకు పోయే పని లేకుండా మన చేను దగ్గరకు వచ్చి వాళ్ళు వేసుకొని పోతారు. కాబట్టి రైతుకు కావాల్సింది ఏదైతే కొనుగోలు అమ్మకాల్లోనే ఇబ్బంది పడుతూ పడకుండా ఇది కోసిన రోజే అమ్ముకునే అవకాశం బాగా ఉంది. కాబట్టి ఇలాంటి విత్తనాలని కంపెనీ ఇంకా బాగా బాగా అభివృద్ధి చేయాలని, ఇది రైతుల కోసమే పనిచేసే కంపెనీ అని మేము అనుకుంటున్నాం. కాబట్టి ఈ కంపెనీ విత్తనాలు ఇచ్చిన మా మిత్రులందరికీ ప్రత్యేకతలు.
కాబట్టి రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. దేశం బాగుండాలంటే రైతు సాధించే నాణ్యమైన దిగుబడుల వెనక, అలాగే ఉత్పత్తుల వెనక, అలాగే లాభాలు సాధించే లాభాల వెనక నాణ్యమైన విత్తనాలు, భూమి ఎంతైతే ప్రాధాన్యత ఉందో విత్తనాలు కూడా అదే సమ ప్రాధాన్యత ఉంది. విత్తనాలు నాణ్యమైన లభించిన పక్షంలో ఖచ్చితంగా రైతు శ్రమ ఖచ్చితంగా వృధా అవుద్దని చెప్పి ఆదర్శ రైతు రవి గారు తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలో నూజివీడ్ సీడ్స్ వారు ఏదైతే వరి విత్తనాలు N P seven three seven three ఏదైతే అందుబాటులోకి వచ్చిందో దాన్ని ఖచ్చితంగా అతి తక్కువ సమయంలో ప్రజలకి చే రైతులకి చేరువగా ఉంటుంది. ఇది ఖచ్చితంగా రైతులకి లాభాలు చేకూర్చే విధంగా ఉందని చెప్పి ఆయన ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ వీరబాబుతో వనం నాగయ్య, keratam news, Khammam.